శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఈ రోజున తప్పకుండా ఒక దుఃఖభరిత వార్తను వినబోతున్నారు. ఏమిటి ఆ వార్త? కర్కాటక రాశి జాతకులకు ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు కూడాను వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు బంధాలకు విలువను ఇస్తారు. నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. ఒక అడుగు వెనక్కి వేస్తారు తప్పితే బంధాలను విడిచిపెట్టే తత్వం ఉండదు. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం దినఫలాల్లో ఊహించని ఒక దుఃఖభరిత వార్త వింటారు. మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, ఏదైనా వినకూడని ఒక వార్త వింటారు. ఈ అవకాశాలు 100కి 200% కనిపిస్తున్నాయి. ఇది మీకు ఆశ్చర్యంతో పాటుగా కొంత బాధ కలిగించే వార్త అని చెప్పొచ్చు. వారికి ఏదైనా సమస్య రావడం, లేదా వారికి ఏదైనా ప్రమాదం జరగడం, లేదా ఏదైనా మోసంలో వారు కానీ వారి సంతానం కానీ చిక్కుకుపోవడం, ఆ యొక్క మోసానికి తగ్గ వార్త మీరు తప్పక ఈ రోజే వింటారు. విన్న వెంటనే వారి వద్దకు వెళ్తారు. మీ చేతి సాయం అందించే యత్నం చేస్తారు. వారితో పాటు వారి బాధను పంచుకునే తోడు మీరు ఉన్నారు అంటూ భరోసా ఇస్తారు. వారి కోసం మీరు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ యొక్క బంధువులు, సన్నిహితులు, మీకు పరిచయం ఉన్న వ్యక్తులు, కుటుంబ సభ్యులు, ఇలా ఎవరైనా సరే వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి వారిని కాపాడమంటూ భగవంతుణ్ణి వేడుకోండి. భగవంతుని ఆలయానికి వెళ్లి భగవంతుణ్ణి దర్శించుకోండి. పరమశివుణ్ణి నిత్యము స్మరించండి. పరమశివుడు మీ కోరిక వెంటనే వింటాడు. ఖచ్చితంగా వారికి ఆ పరిస్థితుల్లో న్యాయం చేస్తాడు. వారి యొక్క జీవితంలో ఆ సమస్య దరిదాపుల్లోకి రాకుండా వెనక్కి వెళ్లిపోతుంది. ఇక ఈ రాశి జాతకం ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి.
చాలా కాలం నుంచి నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారి ముందులకు ఒక అవకాశం అయితే రాబోతూ ఉన్నది. కానీ అవకాశాన్ని జార విడుచుకునే పరిస్థితులున్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం ఉత్తమం. ఎందుకంటే మీరు చేజేతులారా అవకాశం జార విడుచుకుంటారు. భవిష్యత్తులో దీని గురించి బెంగపడాలి, బాధపడాలి. ఎంత పునః ప్రయత్నించినా అవకాశం తిరిగి తెచ్చుకోలేరు. కాబట్టి అప్రమత్తతే అవసరము. నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వారు ఎవరైతే ఉన్నారో కాస్త పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. డిప్రెషన్లోకి వెళ్తారు. మానసికంగా ఒత్తిడి పెరిగిపోతుంది. నీరసం, అలసట, తలనొప్పి తెచ్చిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా వరకు ప్రేమిస్తున్న వారితో ఈ రోజు సమయం గడిపే యత్నం చేయండి. చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వారు ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ప్రమోషన్ కు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్న వారికి అయితే కనుక ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంటుంది. రాజకీయ భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోబోతున్నారు. దినఫలాల ప్రకారం మీరు చేసే ఒక పని సంఘంలో మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. తెలియకుండానే మీ యొక్క గౌరవాన్ని పెంచే పని చేస్తారు. వ్యాపారస్తులకు సానుకూలంగా ఉంటుంది. కొన్ని మార్పులు చేర్పులు చేయాలనే నిర్ణయం తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుంచి మాత్రం ఆడవారు అయినా మీరు మగవారు అయినా మంచి ప్రత్యేక మద్దతు లభిస్తుంది. ప్రత్యేక రంగాలకు సంబంధించిన వారు ఆయా రంగాల్లో అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఇలా మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడానికి నిత్యము శివారాధన చేసుకో.